మీ అందరికీ తెలిసిన విషయమే, ఉమ్మడి కర్నూలు జిల్లాలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు 16వ తేదీన శ్రీశైలం దర్శనం చేసుకుని మన టోల్ ప్లాజా దగ్గర బహిరంగ సభ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభలో జిఎస్టి మీటింగ్ తో పాటు మన రాయలసీమ కారిడార్ కావాల్సినటువంటి వసతులు, హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచ్, మన విన్నపాలు విన్నించేదానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీఏ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా మన రాయలసీమ ప్రజలను ఆదుకునేదానికి ఏమేమి ఉంటే బాగుంటాయనే ఉద్దేశంతోనే దాదాపు ఒక 3 నుంచి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు కని విని ఎరుగునటువంటి బహిరంగ సభ జరుపుతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గాన్ని నుంచి కూడా కొన్ని వేల మందిని మనం ఈరోజు తరలించే కార్యక్రమానికి ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా మా రాష్ట్ర నాయకత్వం ఏ నియోజకవర్గానికి ఎంతమందిని తోలాలా, ఎంతమంది జన సమీకరణ చేయాలా అనే అవన్నీ కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వం లేక రాష్ట్ర నాయకత్వం మాకు టార్గెట్స్ ఇచ్చింది. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక మంత్రి, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే, అలాగే కర్నూలు కార్పొరేషన్ లాంటి చోట ఎమ్మెల్యేలు వార్డు కూడా ఇన్ఛార్జీలుగా వస్తా ఉన్నారు. ఈ జన సమీకరణ చాలా పకడ్బందీగా చేసి మోడీ గారి యొక్క బహిరంగ సభ ఆంధ్రప్రదేశ్ లో జిఎస్టి భారతదేశంలోనే ఫస్ట్ టైం జరుగుతుంది. ఈ ఫస్ట్ టైం జరుగుతున్నటువంటి ఈ సభకు మీరు ప్రజలందరూ కూడా రావాలని కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి 14 తాలూకాల ప్రజలకు మేము ఇందు మూలంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క తపన అంటే ఏం చేస్తే కరెక్ట్ అని చెప్పి కర్నూలు ఓర్వకల్లులో ఒక పరిశ్రమల హబ్బు, లేక డ్రోన్ ప్రాజెక్టు, లేక డిఆర్డిఏ ప్రాజెక్టు, లేకపోతే రాయలసీమ కారిడార్ తీసుకుంటూ మనం ఇక్కడ నుంచి బెంగళూరు దాకా మన రాయలసీమలో ప్రజలకు సంబంధించినటువంటి వెనకబడిన ప్రజలకు సంబంధించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చి దాదాపు 3 నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు రేపు మోడీ గారితో మనం వాగ్దానం తీసుకోవాలని చెప్పే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యంగా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, చాలా పరిశ్రమలు రాబోతున్నాయి. వాటన్నిటి కూడా మనం వాగ్దానం తీసుకోవాలని ఒక ఆలోచన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే శ్రీశైలంలో దాదాపు 2000 హెక్టార్ల శివాజీ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా అడిగారు. దానికి కూడా శంకుస్థాపన కానీ, దానికి స్థల సమీకరణ కానీ, స్థలం ఇవ్వడం కానీ అనేది మోడీ గారు అది కూడా పరిశీలనలో ఉంది. కాబట్టి శ్రీశైలానికి వెళ్ళాలంటే ఘాట్ రోడ్లో వెళ్ళాలి. ఆ రోడ్డు కాకుండా డైరెక్ట్ గా రోడ్డు ఇచ్చేదానికి మనం ప్రధానమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే శ్రీశైలం ఘాట్ రోడ్ లో మనం కానీ కర్ణాటక భక్తులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. అట్లా కాకుండా డైరెక్ట్ గా రోడ్డు వేస్తే దాదాపు 40-50 కిలోమీటర్లు తగ్గుతుంది. ఈ ఘాట్ రోడ్డు కూడా పోయేదానికి అవకాశం ఉంటుందని అటువంటి కూడా అడుగుతున్నాయి. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి, మన రాయలసీమకు సంబంధించి, మన వెనకబడిన రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా ఎన్నో మనం తీసుకోవాల్సిందిగా మనం కోరుకునే దానికి ఇక్కడికి వచ్చాం. అందుకోసమే చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ రావాలని ఇందు మూలంగా మీ తరఫున, మీడియా తరఫున కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు గారు మాట్లాడతారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ ప్రాంతానికి గౌరవ ప్రధానమంత్రి వర్యులైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిఎస్టీ మీద ముఖ్యంగా పన్నులు చాలా వరకు తగ్గించారు. ఆ వ్యవస్థ గురించి ప్రజలకంతా తెలియాలని చెప్పేసి, ఎందుకంటే దేశమంతా ఈ పన్ను తగ్గించారు. అన్ని రకాల వస్తువుల మీద రేటు తగ్గించడం జరిగింది. ప్రతి కుటుంబానికి 3,000 నుంచి దాదాపు 15,000 వరకు మిగులుబాటు అయ్యే విధంగా నరేంద్ర మోదీ గారు గొప్ప సంస్కరణ తీసుకొచ్చారు. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రాంతాలు అయితే మన రాయలసీమలో ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాకు రాబోతున్నారు ఈ జిఎస్టీ గురించి గౌరవ ప్రధానమంత్రి వారు వివరించడానికి. అంతేకాక మేము పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు కూడా బైరెడ్డి శబరి గారు అయితేనేమి, మేమైతేనేమి స్వయంగా వెళ్ళి ప్రధానమంత్రి వారిని కూడా కలవడం జరిగింది. ఒకసారి మా శ్రీశైలాన్ని సందర్శించండి సార్ అని చెప్పని వాళ్ళు తప్పనిగా అడిగాను కూడా.
అందులో భాగంగా మన కర్నూలు జిల్లాకు రేపు జిఎస్టీ కార్యక్రమానికి వస్తున్నందుకు ముందుగా చాలా సంతోషదాయకంగా ఉంది. అంతేకాక ఇంత గొప్ప సంస్కరణ తీసుకొచ్చినటువంటి మన కూటమి ప్రభుత్వం తరఫున మన కర్నూలు జిల్లాలో జరగబోయేటువంటి ఈ సమావేశానికి జనాలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల్ని ఆశిస్తా ఉన్నాను. అంతేకాక మీరంతా ఒకసారి ఆలోచించాల, మనకు కడప జిల్లాలో మహానాడు జరిగింది. నిన్న మన విషయం మన సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి అనంతపురం జిల్లాలో జరిగింది. మన కర్నూలు జిల్లా గడ్డ మీద రేపు జరగబోయేటువంటి, ఎందుకంటే ప్రధానమంత్రి వాళ్ళు మరియు ముఖ్యమంత్రి వారి సమక్షంలో, ఇరువురు సమక్షంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినేతలందరూ మన జిల్లాకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సమావేశాన్ని మనం దిగ్విజయవంతం చేసుకోవాలి. కాబట్టి తండోపతండాలుగా మన కర్నూలు జిల్లా నుంచి ప్రజలంతా వచ్చి ఈ సమావేశాన్ని అద్భుతంగా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు మాట్లాడతారు.